హాయ్ అండి, welcome to Peta Pillalu channel. ఈరోజు మా పిల్లలు ఆమ్లెట్ వేసుకుంటాం మమ్మీ అని అడిగారండి. సరేలే పిల్లలు అడిగారు కదా అని వేసిస్తానన్నానండి. కాదు మేమే వేసుకుంటామన్నారండి. ఆనియన్ ఒకటి కట్ చేసిస్తాను, సరే వేసుకోండి అన్నానండి. ఆనియన్ కట్ చేయడానికి నేను కట్టర్ను ఉపయోగించానండి. కట్టర్లో అయితే బాగా సన్నగా వస్తాయి అనేసి కట్టర్లో వేసి ఒక్క ఆనియనే వేసాను. ఒక్కొక్క ఎగ్కి ఒక్కొక్క ఆనియన్ అనమాట. పచ్చిమిర్చి తినగలిగిన వాళ్ళు ఒక్కొక్క పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. కట్టర్లో వేసేసి సన్నగా తరిగేసేసానండి. తర్వాత ఆ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ మా పాప గిన్నెలో వేసేసింది. ఈ ఉల్లిపాయ ముక్కల్లో half spoon salt, half spoon కారం, చిటికెడు పసుపు వేసి స్పూన్తో అయితే తిప్పద్దండి. ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చే వరకు చేత్తోనే మ్యాష్ చేసుకోండి. అప్పుడే ఆమ్లెట్ అనేది చాలా ప్లఫీగా టేస్టీగా వస్తుంది. ఎగ్ పగలగొట్టేసి ఉల్లిపాయలు ఎగ్గు మొత్తం కలిసేలాగా స్పూన్తో తిప్పేసేసేసేయండి. అలా తిప్పేసిన తర్వాత పెనం పెట్టేసి పెనం మీద ఒక స్పూన్ ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక మా బాబు రెడీ అయిపోయాడు వేసేయటానికి. ఆమ్లెట్ అయితే ఎట్టకేలకి వేసేసాడు. వాడికి ఎంత ఇంట్రెస్ట్ అండి, నేను వేస్తా నేను వేస్తాను అక్కడి నుంచి గొడవ చేస్తున్నాడు. మధ్యలో ఉన్నదంతా అటు ఇటు తిప్పేసి మూత పెట్టేశాడు. మీకు హాయ్ చెప్తున్నాడండి. ఆమ్లెట్ కాలిందండి. తీసేసి విరగకుండా చాలా జాగ్రత్తగా టర్న్ చేశాడండి. ఇలా వేస్తాడని నేను కూడా అనుకోలేదు, చాలా బాగా వేశాడండి. ఏదైనా పిల్లలకి చిన్న చిన్నవి ఇలాంటివి నేర్పిస్తూ ఉండాలండి. ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆకలితో ఉండకుండా ఇలా చిన్న చిన్నవి చేసుకోవడానికి పనికి వస్తుంది. ఆమ్లెట్ కాలిందండి. వేరే ప్లేట్లో వేసేసి ఆ కాలే కాలేది టేస్ట్ చేస్తానని గొడవ చేసి మరి చిన్న పీస్ కట్ చేసి టేస్ట్ చేసేస్తున్నాడండి. చాలా బాగా వచ్చిందని చెప్తున్నాడు. వెంటనే మా పాప ఊరుకుంటుందా, నేను వేసుకుంటాననేసి తను కూడా సేమ్ ఇందాకటి ప్రాసెస్లోనే ఆమ్లెట్ వేసేస్తానికి రెడీ అయిపోయిందండి. ఆమ్లెట్ వేస్తుంది. తను కూడా వాళ్ళ అన్నను చూసింది కదా, ఒకసారి చూస్తే పట్టేస్తుందండి. సేమ్ అలానే వేసేసింది. తన ఆమ్లెట్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఈరోజు వంట మేమే చేసామనేసి ఆమ్లెట్ వేసిన దానికే పెద్దగా చెప్పుకున్నారండి ఇద్దరు. మా వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆమ్లెట్స్ మాత్రం చాలా బాగా వచ్చాయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. బాయ్ అండి.